పాప మా పిల్ల ఎట్లా అంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది.
అవునవును,
పోయి పాప మమ్మీ కొంచెం వేసుకోవడానికి బట్టలు కూడా ఏం లేవు, అన్ని పాతగా ఉన్నాయి.
మాకు బట్టలు నువ్వే కొనిపించాలి, అందుకే జల్దీ రమ్మని చెప్పిన. బాగా జల్దీ వచ్చినావు కానీ దా బిల్లులు కట్టాల్సింది నువ్వే.
Check the baby, come on. Bakra, bakra.
నాకు
తీసుకోనీకే
అరే ఏమైనా
నాకు కావాలా?
అలవాటు అయిపోయినాయి.
ఏది తీసుకోలేదు.
ఇట్లా ఊరిది ఊరు ఊరు సెలెక్ట్ చేసుకుని ఉంటది
నీళ్ళకని సోకులు పడా
ఏ ఊరోళ్ళని తక్కువ చేయకు.
తెలుసు.
వచ్చేసిన వచ్చేసిన గాయస్ ఊరలని చెప్పి ఎట్లా మాట్లాడుతున్నా.
స్పందన
కానీ మాస్క్ తీయవా? అరే నిజంగా ఏడుస్తుంది మళ్ళా.
కళ్ళలో నీళ్ళు తెచ్చుకుంటుంది.
ఏడవకట్లా.
ఏడుస్తున్నా చెప్పు, వాళ్ళు చెప్పారు కానీ నీకు సపోర్ట్ ఉంటాం అన్నిటికీ.
అయ్యి
డాడీ తర్వాత నీ ఎవరైనా వాడికి తెలియాలి ఇవన్నీ మీరు చూసుకుంటున్నారంటే వాడికి ముఖం మీద.
ఇంకా వాని గురించి నాకు మాట్లాడితే నాకు చెప్తున్నా కదా.
ఏమని చెప్పు వీడియో పెట్టమను.
Kattappa ఒక ఆమెని మా ఇంట్లో పెట్టిండు స్పందన. పాప మా పిల్ల ఎట్లా అంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది.
అవునవును,
దేని విషయంలో అంటే ఆ దాని విషయంలో కాదు.
కొత్త కదా.
ఇప్పుడు మనం ఏం చేద్దాం తెలుసా, Kattappa దగ్గర పోయి పాప మమ్మీ కొంచెం వేసుకోవడానికి బట్టలు కూడా ఏం లేవు, అన్ని పాతగా ఉన్నాయి.
అవును, నిన్న కూడా పాత ఉండే
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నావి ఇయ్యడానికి ఏం లేవు, ఇయ్యొచ్చు కానీ ఆ పిల్ల కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ఎవరన్నా అరే చీ నేను ఇంత దిగజారిపోయినా అని ఒక ఫీలింగ్ వస్తుంది కదా.
వస్తుంది.
అందుకే ఒక ఫోర్ ఫైవ్ థౌసండ్ వస్తాయి కట్టప్పని అడిగి కొన్ని మనం వేసుకొని ఆమెకి ఇప్పిద్దామని చెప్పి అందుకే రమ్మన్నా.
ఇక అట్లా అంటే ఇప్పుడు మొత్తానికి ఆమెకు బట్టలు కొని కొనిద్దాం అంటున్నావు.
అదే కట్టప్పకి చెప్దాం ఇప్పి ఇప్పిమని చెప్పి.
ఇప్పుడు అయినా కరెక్టే, ఎందుకంటే ఆమెకు కూడా అడగడానికి కూడా వెనక ముందు అవుతారు.
ఇంకొకటి
మళ్ళీ బట్టలు కూడా చూడడానికి పాతగా ఉన్నాయి. ఇప్పుడు జాబ్ పోతే కూడా కొత్త వేసుకొని ఉండాలి కదా.
అంటే ఇంకోటి జాబ్ లో కూడా ఒక రమ్మని చెప్పినారు. ఇప్పుడు ఆమెను తీసుకోవాలన్నా కొంచెం మంచిగా కనిపించాల, మరి ఆమెకు ఆమె కనిపిస్తది కదా గలీజ్గా.
అనిపిస్తుంది ఎవరికైనా.
ఇవాళ రేపు జనరేషన్ ఎట్లుంది,
మేము ఇచ్చిన వేసుకోవాలన్నా కూడా అట్లా మాకే మంచి అనిపించదు మేము వేసుకునే వాళ్ళకి ఇయ్యనీకి. అందుకనే ఇస్తే కొత్త వేద్దాం, లేకుంటే మనం ఉన్న దాంట్లో ముగ్గురం వేసుకొని ఇద్దాం.
మనం వేసి ఇప్పేసిన ఎందుకు.
మరి
సరే ఇగో నువ్వేం చేయాలి తెలుసా, కట్టప్పని తీసుకొని రాపో. ఓకే ఏమంటారు తీసుకొని వస్తే ఆమె ఏమంటారు ఆమెకి నేను కొంచెం ఆమెకి సప్లై కొంచెం ఆమె చాలా మూడ్ ఆఫ్ మూడ్ ఆఫ్ ఉంది, ఆమె కొంచెం సర్ప్రైజ్ గా ఫీల్ అవుతుంది, బట్టలు తీసుకోపోయి ఇచ్చేసారని.
డల్లు ఉంది కదా,
అందుకే నేను చెప్పలే, అసలు ఏం చెప్పలేను.
ఆమెకు చెప్పలే కదా నువ్వైతే నైట్.
చూసినా నాకు అర్థమైపోతుంది కదా ఇక ఫీలింగ్స్.
ఇక పక్కన ఉంటే అర్థమైపోవా?
అందుకే పాపం మంచిగా తింటుంది, మంచిగా ఉంటుంది. కాకపోతే కొంచెం ఇవి ఇక కొందరు చెప్పుకోరు కదా, టైం పడుతుంది కదా, అందుకని చెప్పి నువ్వే కట్టప్పని తీసుకుని
ఇంకా ఆమె మైండ్ కూడా కొంచెం డైవర్ట్ అవుతుంది, ఎందుకంటే ఇంట్లోనే ఉంటుంది కదా, కొంచెం లోన్లీగా ఫీల్ అయ్యి.
అదే ఈ రోజు ఆమెకు బట్టలు ఇచ్చినాక ఎక్కడికని తీసుకొని పోదాం. ఫస్ట్ అయితే కట్టప్ప తీసుకొని రాపు.
నడు
అంత లోపల నేను పోయి ఆ పిల్లని తీసుకొని వస్తాను. మా ఇంట్లో ఉంది కదా, ఆమెకి ఎట్లా చెప్దామంటే మన మనకు కొనుక్కోవడానికి మనకి తీసుకొని చెప్దాము.
మనం కొనుక్కుందామని చెప్దాము, ఆడికి పోయిన తర్వాత అవి ఆమెకి ఇద్దాం.
ఆడికి వెనక ఆమె ఎట్లా ఫీల్ అవుతుంది చూద్దాము. నువ్వు కట్టప్పని తీసుకురా, అంత లోపల నేను ఆమె తీసుకొని వస్తాం మా ఇంటికాడికి పోయి.
నడు.
సరే,
హారిక వాళ్ళ ఇంట్లో అంత మంచిగానే ఉందా?
బాగానే ఉంది అక్క.
తింటున్నావా టైంకి?
తింటున్న టైం
తినకపోతే మనం తినిపియమా స్పందన
కంఫర్టబుల్ ఫీల్ అవ్వు, ఏం కాదు, మనోళ్ళే అనుకో, మన ఫ్యామిలీ లెక్క అనుకో.
మీరు ఉన్నారు కదా, కొంచెం మైండ్ రిలీఫ్ ఉంది కొంచెం.
ఏమంటుంది
కొంచెం మైండ్ కొంచెం రిలీఫ్ ఉందంట. ఎక్కువ టెన్షన్ తీసుకోకు, అన్ని సెట్ అయిపోతాయి ఏవైనా కొన్ని రోజులు మందమే ఇట్లా.
అంటే పీడకలు అనుకోవాలి. ఊరికి ఒకళ్ళ గురించి మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో అప్పుడే మనని మనల్ని కోల్పోయినట్టు తెలుసా.
ఈ గడబడు కొన్ని రోజులే ఉంటాయి హారిక, ఎవరు అయినా సరే కొన్ని రోజులే ప్రాబ్లమ్స్, తర్వాత అన్ని హ్యాపీ డేస్ వస్తాయి.
ఎప్పుడైతే
సో మనం హ్యాపీ డేస్ కోసం వెయిట్ చేద్దాం.
నీకు దేవుడు మంచి చేయడానికే దూరం చేసిండు అనుకోవాలా అంతే. అది ఒక్కటి అనుకొని నీ లైఫ్ మూవ్ ఆన్ చేసుకొని న్యూ లైఫ్ స్టార్ట్ చేయని, అన్ని మంచి జరుగుతాయి అంతే.
అట్లా అనుకునే ఇక స్టార్ట్ చేసిన న్యూ లైఫ్.
ఆమెకు చాలా మోటివేట్ చేసిన
సరే కానీ మాస్క్ తీయవా?
తీద్దాం, టైం వచ్చినప్పుడు తీస్తా.
టైం వచ్చినప్పుడు తీస్తావా?
అంటే
నిజం చెప్పాలంటే మామగడ కూడా కనబడలే, మాస్క్ తీసి తీస్తలేదు.
ఇప్పుడు కూడా నేను కాల్ చేసి చెప్పిన వస్తున్నాం బయటికి పోతున్నాం అంటేనే మాస్క్ పెట్టుకొని ఉంది పాపం.
ఆ నీకు చూపించినట్టుంది అయితే. అంటే కొంచెం ఏదో కొంచెం సిగ్గు ఉంటది కదా మనకంటే, వీడియోలు వీడియోలు అలవాటు కాబట్టి మనం ఫేస్ రివీల్
ఆమె ఇప్పుడు తీయమన్నా తీస్తుంది, వీడియో పెడుతున్నాం కదా, మళ్ళీ ఎవరన్నా ఫ్రెండ్స్ సర్కిల్లో చూసినా మంచిగా ఉండదని చెప్పి పెట్టుకుంది అంతే.
చూస్తే బాగుంటది కదా. సరే నాడు ఇప్పుడు షాపింగ్ పోదాం, ఓకేనా?
అదే మాకు ఈ స్పందనకి నాకు పండగ వస్తుంది కదా, బట్టలు కొనుక్కుందాం.
అట్లా చిన్న అట్లా పండుగలకు బట్టలు కొనుక్కుందాం, కొంచెం కొత్త బట్టలు వేసుకొని తయారయ్యాం. హారిక అందంగా కావాలనుకొని కొత్త బట్టలు కొనుక్కుంటుంది.
సాలిగా నేనే ఉండాలా, నువ్వే చెప్పాలి. దా అంత లోపల పైకి పోదాం, పైకి వస్తారు
కట్టప్పకు కూడా కాల్ చేసినాము, వస్తుండంట కట్టప్ప. అప్పటి లోపల బట్టలు సెలెక్ట్ చేసుకుందాం, కొనుక్కుందాం. కట్టప్ప కూడా వస్తుంది. ఓ ఇంత ఫాస్ట్ ఉన్నాడు వీడు, వచ్చేసిండు కూడా దొంగ అప్పుడే.
Lost his life. It's gotta be love, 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 Bakra.
చాలా జల్దీ వచ్చేసినావు.
అంటే పాపం
దా దా, మాకు బట్టలు నువ్వే కొనిపించాలి, అందుకే జల్దీ రమ్మని చెప్పినా. బాగా జల్దీ వచ్చినావు కానీ దా, బిల్లులు కట్టాల్సింది నువ్వే.
Check the baby, come on. Bakra, Bakra.
మేము ఇద్దరం కొనుక్కుంటున్నాం నాడు.
తొందరరా దా, Shopping అయిపోయానికి పిలిచినాం.
మీరు కొనుక్కుంటే నేను ఎందుకు కడతా? మీరు కొడితే నేను ఎందుకు అనుకుంటా?
ఇప్పియాలా నువ్వే, నువ్వే ఇప్పియాలా?
అరే దాప
పట్టుకో ఫ్రోస్.
ఎవరికన్నా ఇంతనైనా న్యాయం అనిపిస్తుందా? వీళ్ళిద్దరు సంపాదిస్తారు, వీళ్ళు కొనుక్కుంటారంటే నేను ఇప్పియాలంట.
అరే అవును, ఎందుకు ఇప్పియావు నువ్వు? నువ్వు సంపాదిస్తలేవా?
అరే సరే తీసుకోండి తల్లి, ఎందుకు కొనుక్కోరు?
నువ్వు కొన్ని మంచిగా ఎక్కువ అన్న ఇక్కడ ఎక్కువ రేటు ఏముంటే అన్నిటికంటే ఎక్కువ రేటు ఉంటుంది చూడండి, అదే తీయండి.
కానీ పోయినాయి ఆంటీ, ఇది పోయింది.
సరే సరే మీకన్నా ఎక్కనా స్పందన తీసుకోండి.
ఏది
మీరు బట్టలు తీసుకోనికే.
ఇది నాకు నాకు నాకు
అరే ఏడమైనా కొట్ల చొంప మీద వచ్చి కొడతా.
నేను కూడా నేను కూడా కొడతా ఇప్పుడు, నాకే కావాలి,
అరే అరే రెండు ఇద్దరు సేమ్ కలర్ తీసుకోండి.
ఇట్లా కొంచెం మంచి, ఇట్లానే మంచి తీసుకోండి.
ఇప్పుడు నాకే కావాలా.
తీసుకో అన్నీ నాకు ఏ వచ్చినా అవి తీసుకుంటా. తీసుకో.
ఇది కూడా నాకు, ఇది కూడా నాకు, ఇది కూడా నాకే కావాలా నాకు.
అరే ఇది పిచ్చుందా?
అడుక్కున్న చేయకు ఇస్తారు.
నాకు అదే నచ్చింది.
అరే మస్తున్నాయి స్పందన.
ఇది వేస్ట్ మొఖం
ఏమో నాకు నచ్చింది తీసుకుంటుంది కావాలని. అది ఇది ఇంకా బాగుంది నాకు.
అలా ఇది పిచ్చా మెంటల్లా ఏడికి వచ్చిందో
ఇదే అంత బాగాలే. ఈ రెండు కావాలా?
బిల్లు అలవాటు అయిపోయినాయి.
ఎక్కువ
నా మనసును నడిపిన తొలి
ఈ రెండు కావాలా కట్టప్ప?
ఇంకా కొంచెం ఇట్లా మంచి మోడల్ తీసుకోండి.
ఈ డ్రెస్ కట్టప్పకి మంచిగా సెట్ అవుతుంది కదా.
తొలి వెలుగు తలపును తడిపిన తొలకరి చినుకు.
ఇక్కడ కాదు, అక్కడ కదా.
ఇగో వాళ్ళు కూడా తీసుకుంటారు కానీ నువ్వు కూడా ఒకటి తీసుకో.
ఇప్పుడు వద్దేమో,
ఎందుకు? అరే వాళ్ళు తీసుకుంటారు, తీసుకుంటే అయిపోతుంది కదా.
ఇవేనా ఉన్నాయంట కదా కట్టప్ప, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఇంకొకటి మంచి
నానే ఇష్టం, మనం ఏం చేస్తాం, తీసుకోమంటే కూడా చూసి
ఉన్నాయంట కదా, లేకపోతే తీసుకుంటుండే. ఇది బాగుందా?
ఇప్పుడు మీకోసం ఆయన వచ్చింది ఇడికి, మీకోసమా?
ఆమె మా కోసం వచ్చింది, మేము Shopping చేస్తున్నాం కదా అని స్టోరీకి తీసుకొచ్చింది.
తీసుకో, బాగా కొడుతుంది నీకు అది మంచిగా.
మంచిగానే ఉంటుందా? నీకు ఎట్లా తెలుసు? ఎంతమందికి ఇప్పించుకుంటూ తిరిగినావు అందుకే తెలుసు
పల్సగా ఉంది.
నాకు అట్లా అనుకుంటే ఇట్లా అని కాదు, మాకు మా అక్క చెల్లెలు ఉన్నారు, మాకు అక్క చెల్లెలు ఉన్నారు.
నీకు. ఎంతమందికి ఇచ్చినావో నాకు తెలుసు కట్టప్ప.
ఇది
ఈ డ్రెస్ నీకు కూడా బాగుంటుంది.
కానీ ఇది ఏమైంది? తీసుకో, తీసుకుంటావా? తీసుకో.
తీసుకోమని అడుగుతుంటే కట్టప్ప సిగ్గుపడుతుంది. తీసుకో కట్టప్ప కొనిస్తాడు, ఎందుకు టెన్షన్ పడుతున్నాను? లేకుంటే నేను కొనిస్తా, నేను కొనిస్తా తీసుకుంటావా?
మీరు తీసుకొని కొంచెం మీరు తీసుకోండి.
తీసుకో.
నువ్వే డబ్బి చెప్పామలక చేస్తున్నావు అమ్మా.
అది కొంచెం ఇది కొంచెం.
ఎవరు కనబడుతుంది మీకు? నేను చూసిన ఆడ ఏదో జస్ట్ ఒక సెకండ్ ఇంట్రెస్ట్ పెడితే తరపు పెట్టా.
సరే నువ్వు ఇప్పిస్తావు కదా, ఇదే బిల్లు ఏమైనా కట్టు మనం అయిపోతుంది కదా.
వీడ చూడు నాలుగైదు చేతులు నింపేసుకుంటుంది ఆల్రెడీ.
అన్న ఇగో ఈ ఫోన్
నాకు ఇంట్రెస్ట్ లేదు గాయస్, అన్నిటి మీద ఇంట్రెస్ట్ పోయింది నాకు.
అరే ఇది బాగుంది కదా, ఇదో ఇట్లా బాగుంది, ఏది తీసుకోలేదు.
ఇట్లా ఊరిది ఊరు ఊరు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటది
నీలకాని సోకులు వాడా
ఏ ఊరోళ్ళని తక్కువ చేయకు
తెలుసు.
వచ్చేసి వచ్చేసిన గాయస్ ఊరలని చెప్పి ఎట్లా మాట్లాడుతున్నా.
స్పందన.
తీసి పడేసి ఇవి పెట్టాలా,
అట్లా కాదు గాయ్స్.
పక్క పెడతా, బరాబర్
పెట్టాలా?
ఛాన్స్ దొరుకుతుంది ఆలస్యం గాయ్స్, వేసుకుంటారంటారు దూరుతూనే ఉంటారు.
పెడతా. ఛాన్స్ దొరుకుడు కాదు, నువ్వు ఎట్లా అంటావు?
అరే కొంచెం మంచి కలర్స్
నేను అట్లనే ఉంటా, నాకు నేను
మంచి
మంచి సెలెక్ట్ చేసుకోవాలి.
అట్లనే ఉంటా, నాకు అట్లా ఉండడమే ఇష్టము.
ఇట్లా ఇగో ఇట్లా సెలెక్ట్ చేస్తా, కానీ ఇది మంచిగా
విలేజ్ అమ్మాయి పద్ధతులు బాగుంటాయి, ఇక్కడ ఉన్న అమ్మాయిల పద్ధతులు.
అంటే మాట్లాడే పద్ధతి నేర్చుకో నువ్వు.
సో గైస్ ఫైనల్ గా అయితే మా ఇద్దరికి టూ టూ టాప్స్ ఇప్పించేసిండు Kattappa.
ఇద్దరం టూ టూ టాప్స్ తీసుకున్నాము.
దా Kattappa పైసలు కడుతూ.
మరి ఆమె మీరు తీసుకుని కరెక్ట్ కాదు, ఆమె కూడా తీసుకోమంటే
Kattappa ముఖమే మాడిపోయింది, అసలు నా చేతి వస్తలేదు కొనిపించడానికి.
అరే
అయిపోతుందిగా.
నీకు ఎందుకు Kattappa ఆమెకు ఆమెకు వద్దంటుంటే మేము ఏం చేస్తాం?
నీకెందుకు మావైతే కట్టురా బాయ్, ఏదో యాక్టింగ్ చేస్తున్నావు.
సరే ఇష్టం, ఏమన్నా చేసుకోండి.
దాను కిందికి. Kattappa నీ ఖుషితో ఇంకొక చీర కూడా కొనిస్తా అంటే కొన్ని నేనేం వద్దనా,
దున్నపోతులా పెరిగావు, అడ్డగాడిదలా బలిసావు. ఇంత వయసు వచ్చినా బుద్ధి జ్ఞానం రాలేదు.
ఇంకొక చీర కూడా కొనిస్తా అంటే
దీనికి లెగ్గిన్స్ వద్దా?
తీసుకో
ఒకటి టూ హండ్రెడ్ ఉంటుంది, నాలుగు ఉన్నాయి, వెయ్యి రూపాయలు.
ఆమెకు లెగ్గిన్స్ ఇస్తే నాకు చున్నీ కూడా కావాలి, చున్నీ కూడా మ్యాచింగ్ కావాలి కదా, చున్నీ కూడా కావాలి,
మాకు మా ఇంటి ఉన్నాయి, అడ్జస్ట్ చేసి
తీసుకోండి.
కొత్తే కావాలి.
పాయింట్లు తీసుకుంటాను
వద్దులే చాలు, ఎందుకు ఇప్పటికే ఎంత ఏడుస్తున్నావు,
నేను. ఎందుకు ఏడుస్తున్నావు? తీసుకోమని నేనే చెప్తే ఏడుస్తున్నావు అంటారు చూడు.
ఇట్లా ఎట్లనో Kattappa కొనియాలని ఆలోచన చేతి ముంగటికి వస్తుంది.
ఎందుకు తిట్టుకుంటుండో నాకు అది భయం
ఎన్ని తిట్టుకుంటుండో.
ఓరే నేను తిట్టుకుంటే నేను అసలు పిలిస్తే రానేకుంటే
అవుతుంది.
ఏ
పిలిచినా కానీ
Thank you.
ఎక్కువ తిట్టుకోకు, బట్టలు మళ్ళీ జల్ది చినిగిపోతే లేకుంటే ఏమైనా అవుతుంది. వద్దు, ప్రేమతో నిప్పి.
చీని ఏమన్నా మన అన్న నా స్పందన.
ఏ సరే కట్టు, పైసలు కట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్, కట్టు.
వద్దంటే వదిలేసారు సార్, వద్దు Kattappa వదిలే. మనుషులకి ప్రేమతో కట్టు, మళ్ళా
ఎంత అన్నా?
సర్వర్ డౌన్ ఉంది.
అరే ఫోన్ పే అయితే లేదు.
ప్రేమతో మనుషులకి వస్తలేదు పైసలు కట్టాలని, అందుకే ఫోన్ పే వస్తలేదు, కరెంట్ పోతుంది, సిగ్నల్ వస్తలేదు.
ఏ అంతే ఏడ్చుకుంటూ కొట్టకు, చాలా తక్కువ,
ఆ
ఏడ్చుకుంటే ఏం అరే ఎందుకు కొడుతుంది?
చాలా తక్కువ రెండు వేలు తెలుసా. ఏదో ఫీల్ అవుతుంది
తక్కువకు వస్తున్నాయి, ఇంకా అయినా కూడా యాక్టింగ్ చేస్తున్నా.
అదిగా ఏం చూపిస్తున్నావు ఇప్పించి ఒకసారి పది సార్లు చూపిస్తుంది.
అయ్యే పైనకే నవ్వుతుండు Kattappa,
ఫైనల్ గా అయితే
ఓ పిచ్చే నాకు అట్లేం లేదు, మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను.
మనుషులకే నవ్వుతలేడు.
అందుకే ఇప్పలే మా వాళ్ళకి ఇప్పించిన. వీళ్ళు అట్లా కావాల్సి సతాయిస్తారు, నీకు తెలియదేమో చెప్పు.
ఏం కాదు Kattappa కు కూడా తెలియదు కదా మనం అసలు ఏం చేస్తున్నాం, మన ప్లాన్ ఏంది, మన ఆలోచన ఏంది, Kattappa కు కూడా తెలియదు.
సో
Kattappa ఇంకా ఈ బట్టలు మా కోసమే అని అనుకుంటుండు. Kattappa కూడా వచ్చేసి ఏ జల్దీ రైట్ గుండు
ఇట్లా అసలైన విషయం నీకు చెప్పొద్దా?
దా,
ఇప్పిస్తే అయిపోయిందా? నీకు ఒక thanks అని చెప్పాలా కదా. చాలా చాలా thank you so much.
నీకు ధన్యవాదములు చెప్పుకుంటున్నాం.
ఎందుకు
ఒకసారి వీడియో పట్టుకోవా?
Thank you so much, thank you so much.
చాలా thank you so much.
So ఇక్కడ
రా రైటు.
మీ అమ్మ తల్లి రెండు వేలకి
రారా నువ్వు కూడా ఒకసారి. రెండు వేలకే అని కాదు Kattappa, ఏదైనా మనుషులకి వెళ్ళి రావాలి ఇప్పియాలని అట్లా పట్టుకో, నీ చేతుల మీదనే ఆమెకి ఇచ్చేసి.
సరే ఫస్ట్ ఇవైతే పట్టుకో, ఇవి పట్టుకో, ఇవి పట్టుకో. ఆమెకి ఇచ్చేసి.
మీరు కొనుక్కొని ఆమెకి ఇవ్వమంటారు,
అరే ఆమె ఆమె కోసమే కొన్నాము.
అరే ఆమె కోసమే తీసుకున్నాము అట్లా చెప్పలే, ఆమె కొంచెం సర్ప్రైజ్ కావాలి కదా.
మరి నాకు ముందే చెప్పొచ్చుగా. ఇగో తీసుకో, మీరేయండి మరి మీరు
వద్దు ఇయ్యిగా,
లేదా నువ్వే ఏవి
అరే ఏ ఇయ్యే
నీ పైసలే కదా. ఏ తీసుకో,
అట్లా ఏకు
ఏ ఆడలు ఆడలకి ఇయ్యాలి ఏ
ఏ ఇయ్యిగా.
అట్లా ఏ Kattappa,
అయ్యో అరే ఆఫీస్కి పోతు అంటే ఆయన రమ్మన్నాడు కదా
అరే మీరే,
ఇప్పుడు జాబ్కి వెళ్తావు కదా, కొంచెం డైలీ యూస్కి యూజ్ అవుతాయి కదా అన్నట్టు
సాయంత్రము. ఇగో ఎంతైనా సరే వేరే వాళ్ళ బట్టలు వేసుకోవాలంటే కొంచెం గలీజ్ అనిపిస్తుంది కాబట్టి
అందుకే తీసుకో తీసుకో అంటే ఆమె తీసుకోలేదు ఆడ.
తీసుకుంటారు. అందుకే ఆమె అట్లా తీసుకోవాలని చెప్పి మాకని చెప్పి ఆమెతో సెలెక్ట్ చేయించినాం కానీ ఇచ్చేసి
తీసుకోవాలని చెప్పి మాకని చెప్పినాం.
అరే నువ్వు ఇయ్య నేను ఎట్లా ఇస్తా, మీరు ఆడ ఏ ఇయ్యు.
ఇయ్యి ఇక తీసుకోరు.
సరేగా సిగ్గుపడుతుంది ఇచ్చేసి.
ఏం వద్దు అక్క నాకు ఇవన్నీ.
ఏ తీసుకో, ఇప్పుడు మనం ఆఫీస్కి పోతున్నాం.
ఏం కాదు ఇగో అక్క అన్నావు కదా, ఒక అక్క లెక్కనో ఒక చెల్లె
ఇగో
ఆ చెల్ల చెల్లెలమ్మ
లెక్కనో ఇచ్చినాం అనుకో అంతే.
ఇప్పుడు ఆ వాళ్ళు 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 ఎంత మంచిగా ఆలోచించి ఇస్తారు నీకు. నువ్వు డైరెక్ట్ అయితే తీసుకో బట్టలు అని చెప్పి
ఇప్పుడు ఆడెవడైతే ఫాల్తు వాడు ఉన్నాడో వాడు ముఖం మీద కొట్టినట్టు నువ్వు తిరగాల, నీ ఇండిపెండెంట్ గా బతకాల, అసలు ఆలోచించొద్దు.
అసలు వాని గురించి ఆలోచించకు.
నీకు అంత మంచి మోటివేట్ చేసినా కదా నేను, ఇంకేం పని.
ఇస్తురు కదా, నువ్వు తీసుకున్నందుకు
ఇక మా కట్టప్ప తరపు నుంచి పట్టు, మా పైసలు కూడా కట్టప్ప తీసప్ప
తీసుకో. మంచిగా జాబ్కి కూడా వెళ్ళాలి కదా, నీకు కూడా బట్టలు మంచిగా లేవంట.
లేవని కాదు ఉన్నదా అంటే కొంచెం
ఇప్పుడు ఇంటి నుంచి వచ్చేసింది కదా, ఎవరైతే ఇంట్లో నుంచి బట్టలు తీసుకొని రారు కదా, అందుకనే కొంచెం బయటనే మనమే ఇప్పిస్తే. అందుకే కట్టప్ప కూడా చెప్పలే, డైరెక్ట్ మేమే షాప్ కి తీసుకెళ్ళిపోయి డైరెక్ట్ సర్ప్రైజ్ ఇద్దామని.
సరే ఈ రోజు మంచి పని చేసి
Thank you so much మీ అందరికి. ఏం లేని టైం సపోర్ట్ చేసి
thank you. ఇంకేం వద్దు కానీ మంచి బతికి
ఏమొద్దు, నువ్వు
నువ్వు
వాళ్ళు మంచిగా ఉంటారు.
మంచిగా ఉండి ఎంత తొందరగా ఆ విషయంలోకి అంత బయట పడతావు నువ్వు అంత మంచి హ్యాపీగా మాతో కలిసి ఉంటావు.
మంచిగా ఉండు, హ్యాపీగా మూవ్ ఆన్ అయి ఉండు.
అయ్యో పిల్ల కళ్ళలో నీళ్ళు తెచ్చుకుంటుంది.
అరే నిజంగా ఏడుస్తుంది మళ్ళా, ఏడవకట్లా
ఏడుస్తున్నా చెప్పు, వాళ్ళు చెప్పారు కానీ నీకు సపోర్ట్ ఉంటాం అన్నిటికీ మేము.
అయ్యి ఈమె ఏడుస్తే నాకు నీళ్ళు వస్తేనే ఉన్నాయి, ఎందుకంటే ఆమెను చూస్తే పాపం నాకు అంత బాధ అనిపిస్తుంది
ఏడుస్తే ఏం రాదు,
అరే ఏడుస్తుందిరా నాయన, ఇగో
ఒక్కొక్కసారి.
ఇగో ఏడుస్తే
ఫోన్
ఏ అమ్మ ఇంత మంచి వాళ్ళని ఎందుకు వేస్ట్ చేసుకుని చెప్పు.
ఏం రాదు అన్న. ఇగో నువ్వు అట్లనే ఇప్పుడు ఏడుస్తావు కరెక్టే, రేపటి దినం ఒకరి ముఖం మీద కొట్టినట్టు బతుకు అయిపోయింది.
తెలివని టైంలో చేస్తాము ఏదో తప్పు, కానీ ఇప్పుడు ఇంత బాధపడుతుంది చిన్న.
ఇక
ఇప్పటికి మళ్ళీ ఇదే వీడియోలో చెప్తున్నా, వాళ్ళ మమ్మీ వాళ్ళన్న ఈ వీడియో చూస్తే ఆమెను పిలుచుకోండి పాపం. ఆమెను చూస్తే మాకు, ఆమెను చూసినప్పుడు మాకు ఏడుపు వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే.
వేరే అమ్మాయిలు కూడా ప్లీజ్ ఇంట్లోకి వెళ్ళి బయటికి రాకుండ్రి. మన ఇంట్లో చూసుకున్నంత మంచిగా ఎవరు చూసుకోలేరు, వాళ్ళని ఎవరు రీప్లేస్ చేయలేరు.
ఎందుకని
మమ్మీ డాడీ తర్వాతనే ఎవరైనా
ఇప్పుడు ఇంకా బాధ పెట్టాడు ఎందుకు పాపం ఆమె.
బెటర్.
ఇంట్లో మంచిగా చూసుకుంటుందా నీకు?
కానీ కొంచెం ఆమెకి మనతో ఉంటే
ఇంట్లో మంచిగా చూసుకుంటుందా హారిక?
ఏం మంచిగా చూసుకుంటుంది చాలా.
ఆమెకు చాలా పీస్నెస్ ఉందంట ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఆమెనే చెప్తుంది.
పీస్ పీస్నెస్ ఉంది,
ఓకే ఓకే సరే రైట్.
కొన్ని మర్చిపోయి ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కొన్ని కొన్ని మర్చిపోయినా, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చాలా.
ఇంకొన్ని కొన్ని కాదు మొత్తం మర్చిపోయేలా చేస్తా. మంచిగా ఆమె కాళ్ళ మీద ఆమె బతికేలా ఇప్పటి నుంచి ఉంటది. ఆమె జాబ్ కి కూడా పోతుంది, నేను మాట ఇస్తున్నాం అందరం కలిసి.
కొంచెం హీల్ అయింది పర్లేదు, ముందు కన్నా ఇప్పుడు కొంచెం హీల్ అయింది ఆమె, కొంచెం ధైర్యం తెచ్చుకుంటుంది. కానీ కొంచెం టైం పడుతుంది, ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ వరకు అయినా టైం పడుతుంది. ఎవరైనా అంత ఈజీగా మూవ్ ఆన్ కాలేరు కదా
ఇప్పుడు ఆమె జాబ్ కి పోతే ఆమెకు అసలు ఎవరు అవసరం ఉండదు, ఆమె పైన ఆమె డిపెండ్ అయిన తర్వాత ఆమె మాకు ఇట్లాంటివి ఎన్నో కొనిస్తుంది అంతే.
అట్లా.
చేయండి,
ఇది కూడా మాకు వీడియోలో చూపించుకోవాలి అని కాదు, జస్ట్ ఆమెకు సర్ప్రైజ్ ఇద్దాం, ఆమె ఎట్లా ఫీల్ అవుతుంది చూద్దాం అని అంతే.
సర్ప్రైజ్ అని కాదు, మెయిన్ ఆ ఫాల్తు కూడా ఎవడైతుండో వాడు చూడాలి, ఇంకొకటి వాళ్ళ పేరెంట్స్ ఎవరైతున్నారో వాళ్ళు చూడాలని.
ఆ
ఆమెను తీసుకుపోయి మంచిగా.
ఎందుకంటే ఇంత బాధ పడుతుంది వాళ్ళ బిడ్డ ఇంట్లోకని బయటకు వచ్చి కనీసం ఒక వేరే వాళ్ళ అన్నోన్ పర్సెంట్లు ఉండాలంటే ఎవరికైనా ఒక్క రోజు రెండు రోజులు, కానీ ఆ పిల్ల ఇన్ని డేస్ నుంచి ఉందంటే చాలా
ఎందుకంటే ఆ
కాదక్క, ఫస్ట్ వాడికి తెలియాలి ఇవన్నీ.
గ్రేట్.
మీరు చూసుకుంటున్నారంటే వాడికి ముఖం మీద
ఇంకా వాని గురించి నాకు మాట్లాడితే నాకు చెప్తున్నా నాకు
మెయిన్ చెప్పాలంటే ఇప్పుడు వాడే కుళ్ళుకోవాలి, అరే నేను దీన్ని రోడ్ మీద రోడ్ మీదకి తీసుకొచ్చినా కూడా వీళ్ళు దాన్ని మంచిగా చూసుకుంటుండ్రు కదా అన్నట్టు వానికి కనిపించాలి, వాని కాలాలనే చేస్తున్నాం. నేను ఈ వీడియో కూడా ఏదో మాకు షో ఆఫ్ చేయాలని కూడా కాదు.
సరే సరే ఇంకా ఏం లేదు. సో ఛానల్ ఎవరైనా చూసినా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా కొంచెం షేర్ చేయండి వీడియో అయితే, కొంచెం సపోర్ట్ చేయండి. చల్ రైట్.